ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ యొక్క లైవ్ వీడియో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవులకు, హైందవులకు నా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తానండి. మిత్రులారా, ఈ విధంగా నేను లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, SHIva SHAKThi KARUNAKAR SUGGUNA, అదేవిధంగా HAMARA PRASAD, అదేవిధంగా లలిత్ కుమార్ కలిసి ఒక డిస్కషన్ చేశారండి. దాంట్లో చాలా విషయాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా మనుస్మృతి గురించి మాట్లాడుతూ, మనుస్మృతిలో బ్రాహ్మణులకు కూడా శిక్షలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతూ ఇంకొక మాట అన్నారు. ఏంటంటే, శూద్రుల కంటే శూద్రుల కంటే బ్రాహ్మణులకే ఎక్కువ శిక్ష ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారండి. అసలు వీళ్ళు మనుస్మృతి చదవలేదనేది నా ఉద్దేశం అండి. ఎందుకంటే అంతకుముందు HAMARA PRASAD, లలిత్ కుమార్ ఈ మనుస్మృతి మనుస్మృతి మీద డిబేట్కి వస్తా ఉన్నారు. ముఖ్యంగా విక్టరీ పబ్లిషర్స్ కాకుండా రెండు ఉన్నాయి మనుస్మృతులు. విక్టరీ పబ్లిషర్స్ ఒకటి ఉంటుంది, అదేవిధంగా ఇంకోటి భాగవతుల సుబ్రహ్మణ్య అనువాదం అండి. అయితే ఈ భాగవతుల సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య అనువాదం నుండి వీళ్ళు డిబేట్కి వస్తామన్నారు గతంలో. కానీ ఆ డిబేట్ ఫెయిల్ అయింది, మీకు తెలుసు కదా, డిబేట్ జరగలేదు. జరిగితే బాగుండేది. అయితే మరి డిబేట్కి వస్తా అన్న వాళ్ళు కనీసం వీళ్ళు మనుస్మృతి చదివారా? HAMARA PRASAD గారు అదేవిధంగా లలిత్ కుమార్ గారికి నేను చెప్తున్న విషయం ఏంటంటే, మీరు మనుస్మృతి కూడా చదవలేదు. చదివిన వాళ్ళైతే ఇలా మాట్లాడరండి. ఏదో నోటి వచ్చిన మాట్లాడేస్తారు, కానీ మీకు గ్రంథ పరిజ్ఞానం లేదండి. మనుస్మృతిలో బ్రాహ్మణులకి ఎలాంటి శిక్ష, బ్రాహ్మణులకి అసలు కర్ర కూడా కర్ర తీసి కొట్టకూడదండి. శూద్రులకు భయంకరమైనటువంటి శిక్షలు ఉన్నాయి, కానీ బ్రాహ్మణులకి ఎలాంటి శిక్షలు ఉన్నాయో అసలు శూద్రులకి బ్రాహ్మణులకి అసలు శూద్రులకి భయంకర శిక్షలు ఉంటాయి, మనం బ్రాహ్మణులకి పెద్దగా శిక్షలు ఉండవు. ఆ ఎంత పెద్ద పాపాలు చేసిన గ్రామ బహిష్కరణ తప్ప వేరేదేం లేదండి. అదేవిధంగా బ్రాహ్మణుని కనీసం గడ్డి పూత తీసుకొని కూడా బెదిరించడానికి వీలు లేదని ఉంటుంది మనుస్మృతిలో. ఈరోజు మనుస్మృతిలో శూద్రులకి ఎలాంటి శిక్షలు ఉన్నాయి, బ్రాహ్మణులకి ఎలాంటి శిక్షలు ఉన్నాయి చూపిస్తానండి. ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. అదేవిధంగా వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో మనుస్మృతి మీద నేను క్లాసులు కండక్ట్ చేశానండి. దాదాపు చాలా ఎపిసోడ్స్ చేశాను, అవన్నీ కూడా మీరు చూడండి, డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. సరే, ఇక ఆలస్యం చేయకుండా ఈ యొక్క చిన్న పాట చేసి వెళ్తాను, ముగిస్తానండి చిన్న వీడియోగా. వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో వాళ్ళ మాటలు మనం ఆధారంగా పెట్టిన తర్వాత మనుస్మృతిలో ఏముందో చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి.
ఇందులో మనుధర్మశాస్త్రం విషయం తీసుకుందాం కాసేపు. మనుధర్మశాస్త్రంలో తప్పు చేసిన బ్రాహ్మణుడికి, క్షత్రియుడికి, వైశ్యుడికి, శూద్రుడికి అందరికీ శిక్షలు ఉన్నాయిగా. కానీ శూద్రుడికి వేసే శిక్షలు ఎక్కువ శిక్షలు బ్రాహ్మణులకు ఉన్నాయి ఇంకా చెప్పాలంటే.
ఎక్కువ శిక్షలు వాళ్ళకు
కానీ శూద్రుడికి వేసే శిక్షలు ఎక్కువ శిక్షలు బ్రాహ్మణులకు ఉన్నాయి ఇంకా చెప్పాలంటే.
ఎక్కువ శిక్షలు వాళ్ళకు
కానీ శూద్రుడికి వేసే శిక్షలు ఎక్కువ శిక్షలు బ్రాహ్మణులకు ఉన్నాయి ఇంకా చెప్పాలంటే.
ఎక్కువ శిక్షలు వాళ్ళకు.
కానీ శూద్రుడికి పడే శిక్షలను మాత్రమే బూచ బూచిలాగా ఒక భూతద్దంలో చూపిస్తా ఓ హడావుడి చేసేస్తా ఉంటారు.
యా కాబట్టి తెలియని వాళ్ళు ఇది నిజం అనుకొని చాలా మంది హైందవులు మోసపోతా ఉన్నారండి. హైందవులు గ్రంథాలు చదవరు. కొంతమంది ఇలాంటి వాళ్ళు చెప్తున్న మాటలు విని మాత్రమే నిజమని భ్రమిస్తా ఉన్నారండి. గ్రంథాలు చదవండి. ఒక క్రైస్తవుడు మాత్రమే చెప్తాడు హిందూ గ్రంథాలు కూడా చదవమని. కానీ హిందువులు ఎవరు చెప్పరండి. Bible చదవద్దన్నారు, Bible కాల్ చేయండి అని చెప్పి చేస్తూ ఉంటారు. ఒక క్రైస్తవుడిగా నేను చెప్తున్నాను, ఎవరు పడితే చెప్పిన మాటలు నమ్మకండి. గ్రంథ పరిజ్ఞానంతో ఉండండి. మీరు మా వీడియోలు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా చూపిస్తాం. యా ఇక ఆలస్యం చేయకుండా మనుస్మృతిలో ఏముందో చూద్దామండి. ఆ వీడియో నేను హైడ్ అవుతాను, స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టుకోండి ఎవరైనా కావాల్సిన వాళ్ళు. మనుస్మృతి ఈరోజు నేను విక్టరీ పబ్లిషర్స్ని చూపించట్లేదండి. విక్టరీ పబ్లిషర్స్లో శ్లోకాల నెంబర్ వేరే ఉంటాయి, ఈ భాగవత సుబ్రహ్మణ్య అనువాదంలో శ్లోకాల నెంబర్ వేరు వేరుగా ఉంటాయండి. కాబట్టి భాగవత సుబ్రహ్మణ్య అనువాదంలో శ్లోకాల నెంబర్లు ఆ శ్లోకాలు చూపిస్తున్నాను, విక్టరీ పబ్లిషర్స్ చూపించట్లేదు. టైం లెంత్ ఎక్కువైపోతూ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఇదే శ్లోకాన్ని పెట్టుకొని మీరు విక్టరీ పబ్లిషర్స్లో వెతికితే కనుక ఉంటుంది అది గ్యారంటీగా. సరే, ముందు ఎవరైతే బాగా HAMARA PRASAD అదేవిధంగా లలిత్ కుమార్ గారు వీళ్ళు ఎవరైతున్నారో వీళ్ళు భాగవత సుబ్రహ్మణ్య అనువాదం తీసుకుంటారు. అదే మనువాదులు చాలా మంది భాగవత సుబ్రహ్మణ్య అనువాదమే తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి కౌంటర్గా వీడియో చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం వాళ్ళ అనువాదం నుండి చూపిస్తున్నానండి. ముఖ్యంగా వీళ్ళు ఎవరైతే వీళ్ళు చేస్తున్నారో వీడియోలు, వీళ్ళు శూద్రులు. వీళ్ళు శూద్రులు. ముందు శూద్రులు అనే వాళ్ళకి ఒక విషయం చెప్పి నేను వెళ్తానండి. చూడండి, ఇక్కడ శూద్రులు చేరువలో ఉండగా మనుస్మృతి నాలుగో అధ్యాయం తొమ్మిదో శ్లోకం అండి. మనుస్మృతి నాలుగో అధ్యాయం తొమ్మిదో శ్లోకం. మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, భాగవత సుబ్రహ్మణ్య అనువాదంలో విక్టరీ పబ్లిషర్స్ లో వేరే శ్లోకం నెంబర్ లో ఉంటది, భాగవత సుబ్రహ్మణ్య అనువాదంలో తొంభై శ్లోకంలో ఉంటది. ఆ విషయం గమనించండి, దొరకలేదు కదా అనుకోవద్దు. చూడండి, అట్లే శూద్రులు చేరువలో ఉండగా వేదాలను చదవకూడదు. ముందు శూద్రులు అనే వాళ్ళకి మీద ఎంత వివక్ష ఉందంటే, శూద్రులు అనేవాళ్ళు వేదాలే చదవకూడదు, వేద అధ్యయనం చేయకూడదు. అలాగే అసలు వాళ్ళు వాళ్ళు ఉండగా వేదాలే చదవకూడదు అంటుంటే ఇంక వాళ్ళు వేదాలు చదివారండి, మా శూద్రులు వాళ్ళు ఋషులు అయ్యారండి, మా శూద్రులు అది చేశారండి ఇది చేశారని చెప్తారు మీరు. అదంతా బూటకం. కొంతమంది శూద్రులు అనేవాళ్ళు చేసినప్పటికి కూడా వాళ్ళ పుట్టు పూర్వత్వాలు తీసుకుంటే, వాళ్ళ గత జన్మలు తీసుకుంటే, వాళ్ళు బ్రాహ్మణ సంబంధించిన ఋషులకు సంబంధించిన విషయాలు ఉంటాయి. వాళ్ళు శాప శాపం పొందుకోవడం ద్వారా మాత్రమే వాళ్ళు తర్వాత కాలంలో శూద్రులుగా పుట్టిన ఋషులు అయ్యారు తప్ప అందరూ శూద్రులు ఋషులు అవ్వలేదు. ఆ విషయం కూడా బాగా గుర్తుపట్టిన గ్రంథ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది నేను చెప్పే మాటలు. సరే, ఇప్పుడు గమనించిన శూద్రులు చేరువలో ఉండగా ఎట్టి పరిస్థితుల్లో కూడా వేదాలు చదవకూడదంట. కాబట్టి ఎలాగ మరి మరి మీ మీలాంటి వాళ్ళు తెలుసుకోవాలండి, తెలుసుకోవాలి. అలాగే మనుస్మృతి నాలుగో అధ్యాయం డెబ్బై నాలుగవ శ్లోకము, శూద్రుడికి ధర్మోపదేశము చేసిన వ్రతాలు వంటివి ఉపదేశించిన ఆ బ్రాహ్మణుడు ఆ సంవత్సరం అనే అసమృతం అసమృతం అనే పేరు గల చిక్కని చీకటి నరకములో పడగలడు. సరే, బ్రాహ్మణుడికి ధర్మోపదేశం చేయకూడదంట, ఇదే శూద్రుడికి, సారీ శూద్రుడికి ధర్మోపదేశం చేయకూడదంట బ్రాహ్మణుడు, వ్రతాలు వంటివి చెప్పకూడదంట. ఆ బ్రాహ్మణుడు అసమృతం అనే పేరు గల చిక్కని చీకటి నరకంలో పడగలడు. అంధుడి అతన్ని ఉద్ధరించడం కష్టసాధ్యము, అది చొరరాని నరకము. కాబట్టి శూద్రుల పట్ల ఎంత వివక్ష ఉందండి. శూద్రులు అనేవాడికి బ్రాహ్మణుడు ధర్మోపదేశం చేయకూడదు, వ్రతాల గురించి చెప్పకూడదు. కాబట్టి ఇలాంటి మనుస్మృతినే మన అంబేద్కర్ గారు తగలబెట్టిందండి. అందుకే కాబట్టి ముఖ్యంగా శూద్రులు శూద్రులు అనేటువంటి KARUNAKAR SUGUNA, HAMARA PRASAD గారు దళితు దళితుడు అంటున్నావు, అదేవిధంగా లలిత్ కుమారు, మీకు అందరు చెప్తున్నాను వినండి. కాబట్టి మీరు ముందు తెలుసుకోండి, గ్రంథ పరిజ్ఞానం తెలుసుకోండి, మీ పట్ల ఎంత వివక్ష ఉందో హిందుత్వంలో తెలుసుకోండి. తర్వాత యా ఇప్పుడు వెళ్దామండి, శూద్రుడికి ఉన్నటువంటి శిక్షలు ఏంటో బ్రాహ్మణుడికి ఉన్న శిక్షలు ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, మనుస్మృతి నాలుగో అధ్యాయము నూట యాభై నాలుగో శ్లోకము చూడండి. సాటి బ్రాహ్మణుని వధించాలనో దండించాలనో ప్రయత్నించి కర్రతో కర్రతో కర్రనో కత్తినో పైకెత్తినా గాని తామ్రిసమనే నరకములో వందేళ్ల పాటు నానా క్లేశాలు అనుభవించాలి. చూసారా, బ్రాహ్మణుడు కనుక చంపాలని కానీ లేకపోతే ఏదన్నా శిక్షించాలని కానీ కనుక కర్రను కానీ కత్తిని కానీ పైకి ఎత్తితే ఖచ్చితంగా నరకం పాటు నరకంకి వెళ్ళిపోతాడు అని గ్రంథం చెప్తుందండి. అదేవిధంగా మనుస్మృతి నాలుగో అధ్యాయం నూట యాభై ఐదో శ్లోకం చూడండి. కోపం చేత ఏ వర్ణం వారైనా బ్రాహ్మణుని గడ్డి పరక తీసుకుని బెదిరించినా సరే, గడ్డి పరక తెలుసు కదా, గడ్డి పరక తీసుకుని బెదిరించినా సరే ఇరవై ఒక్క జన్మలు నీచ యోనులలో పుట్టవలసి ఉంటుంది. నీచ యోనులు అంటే ఇక సూదులుగా పుడతారనమాట. కాబట్టి చూడండి, ఇరవై ఒక్క జన్మలు సూదులకు పుట్టాల్సిన అవసరం అవసరం వద్దనమాట. చూడండి ఇక్కడ అంటే బ్రాహ్మణుడు గడ్డి పరక కూడా తీసుకుని, ఏ వర్ణం వారైనా సరే బ్రాహ్మణుడు గడ్డి పరక తీసుకుని కూడా బెదిరించకూడదండి. ఓకే సరే చూడండి, ఇంకోటి ఇది కూడా ఇది ఒకటి పెడుతున్నా శ్లోకం, ఇది ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. కూడా నాస్తికత్వం కూడా హిందుత్వం భాగం అంటారు, కాదండి. అసలు రాముడు కూడా నాస్తికత్వాన్ని వ్యతిరేకిస్తాడు రామాయణంలో. అలాగే మనుస్మృతిలో కూడా చూడండి, నాస్తికత్వ బుద్ధిని విడనాడాలి. ఇది వెతుకుతుంటే ఇది దొరికింది కాబట్టి ఇది కూడా పెట్టాను మీకు. నాస్తికత్వాన్ని విడనాడాలి మనుస్మృతి చెప్తుంది. నాస్తికత్వానికి హిందుత్వానికి సంబంధమే లేదండి. ఆ ఇది మనుస్మృతి నాలుగో అధ్యాయం నూట యాభై రెండో శ్లోకం అండి.
తర్వాత చూడండి ఇంకోటి, మనుస్మృతి ఐదో అధ్యాయం తొంభై ఐదో శ్లోకం అండి. చూడండి, రాజు యథార్థంగా లేనప్పుడు మృతి చెందిన, పిడుగుపాటు వల్ల మృతి చెందిన గోబ్రాహ్మణ హితార్థం, గోవు లేకపోతే బ్రాహ్మణ యొక్క హితార్థం ఏ దుర్మార్ ఏ దుర్మార్గుడిని వధించవలసి వచ్చినా రాజుకి అశోచం లేదు. గోవుకు బ్రాహ్మణ కోసం ఎలాంటి ఏ దుర్మార్గుడిని చంపడానికి చంపాల్సిన వస్తే కనుక రాజుకి ఎటువంటి అపరాధంగా ఏం జరగదండి. బ్రాహ్మణుడికి ఉన్న ప్రాధాన్యత మనుస్మృతి అనేది కేవలం బ్రాహ్మణుల కోసం బ్రాహ్మణుల కోసమే రాయబడిందండి నా ఉద్దేశంలో అయితే, నాకు అనిపి నా అభిప్రాయం అది. మనుస్మృతి ఎక్కువ బ్రాహ్మణుల పక్షపాతంగా రాయబడినట్టుగా నా అభిప్రాయం అండి. సో మనుస్మృతి ఎనిమిదో అధ్యాయం యాభై ఏడో శ్లోకం అండి. చూడండి, స్త్రీల విషయమే ఆడే అబద్ధాలలోను, పెళ్లికై చెప్పే అబద్ధాలలోను, గోవులకు గడ్డి నిమిత్తం, అగ్ని హోత్రానికి సమిధుల కోసం, బ్రాహ్మణ రక్షణ సమిధుల కోసం కానీ బ్రాహ్మణ సంరక్షణ కోసం అయినా సరే ఏమైనా అబద్ధాలు ఆడినా పాపం లేదు. బ్రాహ్మణ సంరక్షించడం కోసం అబద్ధాలు ఆడినా తప్పు లేదని చెప్తుందండి. BIBLE ఏం చెప్తుందంటే చూడండి, అబద్ధాలు ఆడొద్దు. ఆ పదాజ్ఞల్లో కూడా ఉంటుందండి, అబద్ధాలు ఆడొద్దు అని BIBLE చెప్తా ఉంటే ఇదే అండి, వంద అబద్ధాలు ఆడినా పెళ్లి చేయమని చెప్తుంటారు కదా, అది ఇక్కడ ఇక్కడ నుండి వచ్చిందండి. అబద్ధాలు ఆడి చేసి పెళ్లి చేస్తే అది నిలబడదండి, ఖచ్చితంగా నిలబడి కూలిపోద్దండి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఏముంది, బ్రాహ్మణుల కోసం సంరక్షణ కోసం, గోవులు గడ్డి కోసమైనా సరే, గోవు బ్రాహ్మణ సమానం అండి హిందుత్వంలో. చూడండి, గోవు కోసమైనా సరే బ్రాహ్మణుడి కోసమైనా సరే ఏం చేస్తే అంటే అబద్ధాలైనా పాపం లేదంట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చెప్తున్నాను బ్రాహ్మణుడు కూడా ప్రాధాన్యత చెప్తున్నాను ముందు. ఇప్పుడు చూద్దాం దండించిన విషయంలో మనుస్మృతి ఎనిమిదో అధ్యాయం యాభై ఎనిమిదో శ్లోకం. మనుస్మృతి ఎనిమిదో అధ్యాయం యాభై ఎనిమిదో శ్లోకం. దండించే విషయంపై దండించే విషయమై దేహం మీద పది స్థానాలను మనువు చెప్పాడు. బ్రాహ్మణుడికి మాత్రం చూడండి, జాగ్రత్తగా గమనించండి, ఒకవేళ ఎవరైనా కొట్టాలనుకుంటే పది స్థానాల్లో మాత్రమే కొట్టాలి. కానీ బ్రాహ్మణుడి విషయంకి వస్తే బ్రాహ్మణుడికి మాత్రం మాత్రం బ్రాహ్మణుడికి మాత్రం శరీరం మీద ఎలాంటి గాయం కలిగించక అతని దేశ బహిష్కృతుని చేస్తే చాలు. ఎవరైనా ఇతర వర్ణాలు వాళ్ళు తప్పు చేసి తప్పు చేస్తే, క్షత్రియ శూద్ర వైశ్య వర్ణాలు ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి దేహం మీద ఎక్కడెక్కడ కొట్టాలో ఏంటో అన్ని లెక్కలు ఉంటాయండి దీంట్లో చదివితే కనుక. కానీ బ్రాహ్మణుడికి మాత్రం కొట్టడానికి వీలు లేదండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. శరీరంలో ఏ భాగమే కాదు అసలు, అసలు బ్రాహ్మణుడు కొట్టడమే వీలు లేదండి. మరి ఇలాంటి విషయాలు ఉంటే ఆ బ్రాహ్మణుడి కంటే శూద్రుడి కంటే బ్రాహ్మణుడికే ఎక్కువ శిక్షలు ఉన్నాయని చెప్పారు. మీరు చదివారు అసలు కనీసం మనుస్మృతి? చదవండి ఇప్పటికైనా సరే. చూడండి, బ్రాహ్మణుడికి మాత్రం శరీరం మీద ఎలాంటి గాయం కలిగించక అతన్ని దేశ బహిష్కృతం చేస్తే చాలు, దేశ బహిష్కృతం చేస్తే చాలు. ఎట్టి పరిస్థితుల్లో కొట్టకూడదు అని కానీ చంపడం కానీ ఇలా చేయకూడదండి అసలు. బ్రాహ్మణ హత్య మహాపాతకం అంటారు అందుకే. సరే, మిగతా వాళ్ళకి వచ్చేసరికి ఎక్కడెక్కడ కొట్టాలో వాళ్ళ స్థానాలు ఏంటో చెప్పారండి మనువు. ఎక్కడెక్కడ కొట్టాలి ఎక్కడెక్కడ కొట్టకూడదు ఉంటుంది, ఎలా శిక్షించాలో ఉంటుంది. కానీ బ్రాహ్మణుడికి మాత్రం కొట్టే విషయాలు మాత్రం జరగకూడదు శరీరం మీద అనేది కూడా క్లియర్గా ఉంటుందండి. అలాగే చూడండి, ఇప్పుడు చూద్దాం శూద్రుడికి మాత్రం ఎలాంటి శిక్షలు ఉంటాయో చూపించాలండి అవి కూడా. తర్వాత బ్రాహ్మణుడికి ఎలాంటి శిక్షలు చూపిస్తాను, శూద్రుడికి ఎలాంటి శిక్షలు చూపిస్తాను చూడండి. మనుస్మృతి ఎనిమిదో అధ్యాయం నూట ఆరో శ్లోకము చూడండి. తనకంటే శ్రేష్ఠులైన బ్రాహ్మణులను శూద్రుడు సాహసించి వారిపై తన అవయం లేకపోతే కాలు చేయి ఏదైనా ప్రయోగించినా, లేకపోతే బ్రాహ్మణుడి ఏదైనా బ్రాహ్మణుడి పట్ల శూద్రుడు కాలు కానీ కాలుతో కొట్టడమే కానీ తంతమే కానీ చేతితో తన కొట్టడమే కానీ చేస్తే ఆ శూద్రునికి ఆ శూద్రుడికి ఆ అంగం ఛేదించాలి. చేతితో కొడితే చేయి తీసేయాలండి, కాలుతో కొడితే కాలు తీసేయాలి, కర్రతో కొట్టిన చేయి నరికి చేయి నరికేయాలి. ఇది మనువాదులు విధించిన శాసనము. చూసారా, ఇది బ్రాహ్మణుడు కొడితే కనుక చేయి తీసేయాలండి, చేతితో కొడితే కాలుతో కొడితే కాలు తీసేయాలి, కర్రతో కొడితే చేయి తీసేయాలి. ఇది బ్రాహ్మణుడు యొక్క బ్రాహ్మణుడి మీద శూద్రుడు చేస్తే కనుక. తర్వాత మనుస్మృతి ఎనిమిదో అధ్యాయం నూట ఏడవ శ్లోకం. ఇందులో చెప్పబడిన శిక్ష కూడా ఇంతకు పూర్వం శ్లోకానికి ఇచ్చిన వివరణ. బ్రాహ్మణుని కొట్టేందుకు కర్ర ఉపయోగించినప్పుడు ఆ చేతిని తన్నబోయిన కాలిని నరకటమే శిక్ష. తర్వాత బ్రాహ్మణునికి సమాన స్థాయి ఆసనం ఆశించేవాడికి, ఇప్పుడు అంటున్నారు వీళ్ళంతా బ్రాహ్మణుడితో సమాన స్థాయి ఇస్తున్నారండి, ఇప్పుడు శూద్రులకి బ్రాహ్మణుడితో సమానంగా శూద్రుని కూడా చూస్తున్నామండి అంటారు. రాంగ్ అండి. మనుస్మృతి ప్రకారంగా బ్రాహ్మణుడితో పాటు సమాన స్థాయి శూద్రుడికి ఎట్టి పరిస్థితుల్లో దక్కకూడదు అని మనుస్మృతి చెప్తా ఉంది, నేను చెప్పట్లేదు. చూడండి, బ్రాహ్మణుడితో సమాన స్థాయి ఆసనం ఆశించే వాడికి ఏ విధంగా కూర్చునే ఆ విధంగా కూర్చునే సమాన స్థాయి ఆశించి వాళ్ళు కూర్చున్నటువంటి కుర్చీ దాని మీద కూర్చున్నాడు అనుకోండి, చూడండి సమానంగా కూర్చున్నాడు అనుకోండి, అంటే బ్రాహ్మణుడు పైన కూర్చోవాలి, శూద్రుడు కింద కూర్చోవాలన్నమాట లెక్క. చూడండి, అలా కాకుండా ఆయనతో పాటు సమానంగా కూర్చుంటారు, పైన కూర్చున్నాను అన్న అన్నాడు అనుకోండి. చూడండి, ఆశించే వాడికి ఆ విధంగా కూర్చునే శూద్రుడికి నడుము మీద ఒక కర్రు కాల్చి వాత వేయాలి, అతని పెదవుల్ని కత్తిరించాలి, పెదవులు కత్తిరించాలి, నడుము మీద కర్రతో కాల్చి వాత పెట్టాలండి. ఎట్టి పరిస్థితుల్లో సమాన స్థాయి లేదు, బ్రాహ్మణుడికి శూద్రుడికి మధ్యలో సమాన స్థాయి లేదు. తర్వాత చూద్దాం మనుస్మృతి ఎనిమిదో అధ్యాయం నూట తొమ్మిదో శ్లోకం. గర్వం చేత ఎవరైనా శూద్రుడు బ్రాహ్మణుడిపై ఉమ్మి వేయటం జరిగితే కూడా వాని పెదవులను కోసివేయాలి. మూత్ర విసర్జన చేత అవమానిస్తే పురుషాంగం ఛేదనం చేయాలి. ఒకవేళ అతని మీద కనుక మూత్ర విసర్జన చేస్తే ఆడు పురుషాంగం కోసేయాలి. ఆ ఉమ్ము వేస్తే కనుక పెదవులు కోసేయాలి. అపాన వాయువు విడిస్తే, ఒకవేళ అపాన వాయువు అంటే తెలుసు కదా, పిత్తాశయం పిత్త బాంబు కానీ పిల్ల పిత్తులు కానీ వేస్తే ఆ పిరుదులు కోసి వేయాలి. ఆ ప్రభువి శిక్షలు అమలు జరపాలి, రాజు జర జరపాలన్నమాట ఇవన్నీ. తర్వాత చూడండి, ఆ మనుస్మృతి మనుస్మృతి ఇది ఎనిమిదో అధ్యాయం అండి. ఎనిమిదో అధ్యాయము నూట పదో శ్లోకం. గర్వం వల్ల బ్రాహ్మణుని కేశాలు పట్టుకుంటే, ఒక జుట్టు పట్టుకున్నాడు అనుకున్న బ్రాహ్మణుడి, అట్టి శూద్రునికి రెండు చేతులు ఖండించాలి. ఇంతేగాక వీనికి ఈ పనిలో సహ సహకరించే వారికి హస్తద్వయ ఖండనమే శిక్ష. బ్రాహ్మణుపై బ్రాహ్మణుడిపై ఏగనైనా వ్రాలనివ్వని రీతి ఈ శిక్షాస్మృతి నేడేది. చూసారు, బాధపడుతున్నాడు. ఈ అనువాదం చేసిన వ్యక్తి కూడా బాధపడుతున్నాడు. బా భాగవత సుబ్రహ్మణ్యం కూడా బాధపడుతున్నాడు అండి. బ్రాకెట్లో రాశాడు, ఈ రోజుల్లో బ్రాహ్మణుడు అంటే లెక్కే లేదు కానీ అలా ఉండింది ఒకప్పుడు అని చెప్పి అనుకుంటున్నాడు అండి. చూసారా.
బ్రాహ్మణుడు తల పట్టుకుంటే రెండు చేతులు తీసేయాలండి. వాడికి సహాయం చేసేవాడు కూడా చేతులు కూడా తీసేస్తారండి, ఎవరు తల పట్టుకోవడానికి సహాయం చేస్తే కనుక. చూడండి, మనుస్మృతి ఎనిమిదో అధ్యాయం నూట యాభై ఆరో శ్లోకం. భర్తలు మొదలగు వారి చేత కాపాడబడేది గాని కాపాడబడనిది గాని ద్విజాతి స్త్రీని శూద్రుడు, ద్విజాతి అంటే వీళ్ళు వస్తారండి ద్విజులు. చూడండి, శూద్రుని స్త్రీ స్త్రీని శూద్రుడు గాని పొందిన ఆ రక్షిత స్త్రీని రమించిన అట్టి వానికి పురుషాంగం కోసి వాని ధనమంతా ప్రభుత్వ పరం చేయాలి. ఒకవేళ బ్రాహ్మణుడు భార్య కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు క్షత్రియ శూద్ర భార్యలు కనుక వాళ్ళతో కనుక సెక్స్ చేస్తే ఈ శూద్రుడు యొక్క పురుషాంగాన్ని కోసివేయాలి, వాడి డబ్బులంతా ప్రభుత్వానికి చేయాలనేది ఉందండి. తర్వాత అండి మనుస్మృతి ఎనిమిదో అధ్యాయం నూట యాభై రెండవ శ్లోకం. భర్త చేత రక్షితురాలైన బ్రాహ్మణ స్త్రీని వైశ్యుడు బలాత్కరిస్తే, సపోజ్ బ్రాహ్మణ స్త్రీని వైశ్యుడు, శూద్రుడు కాకుండా వైశ్యుడు బలాత్కరిస్తే, రేపు చేస్తే అతన్ని చెరలో వేసి అతడి అతడి సమస్త ధనాన్ని లాక్కోవాలి. క్షత్రియుడు కనుక అలా అలా రేప్ చేస్తే, బ్రాహ్మణుడు భార్యను రేప్ చేస్తే అప్పుడు ఏం చేయాలంట, వెయ్యి రూపాయలు. శూద్రుడికేమో శూద్రుడు కనుక రేప్ చేశాడు అనుకోండి బ్రాహ్మణ యొక్క స్త్రీని, అది పురుషాంగం కోసేస్తారండి. సమాన శిక్షలు అన్నారు కదా, బ్రాహ్మణుడికే శిక్ష ఎక్కువ అన్నారు కాదండి, సమాన శిక్షలు లేవండి, వర్ణాన్ని బట్టి శిక్షలండి. బ్రాహ్మణుడు భార్యని శూద్రుడు రేప్ చేస్తే పురుషాంగం కోసేస్తారండి. అలాగే బ్రాహ్మణుడు భార్యని వైశ్యుడు రేప్ చేస్తే మాత్రం జైల్లో వేస్తారు, డబ్బులు తీసుకుంటారండి. క్షత్రియుడు రేప్ చేస్తే మాత్రం బ్రాహ్మణ బ్రాహ్మణ భార్యని వెయ్యి రూపాయలు జరిమానా అండి. దండనగా గాడిద ఉచ్చులో తొలగిరించడంతో తల గొరిగించటం చెయ్యాలి, గుండు గొరిగించడం అలాంటివి చేయాలంట అంతే. కానీ శూద్రుడికి వచ్చేసరికి శూద్రుడికి వచ్చేసరికి పురుషాంగం కోసేయటం. చూడండి ఇప్పుడు చూడండి, జాగ్రత్త గమనించండి. ఇప్పుడు సమాన శిక్షలు అన్నారు కదా లలిత్ కుమార్, మీరు జాగ్రత్త చూడాలి. ఇప్పుడు స్క్రీన్ షాట్ ఇవి పెన్నుతో నేను గీసేసానండి, ఎందుకంటే ఇప్పుడు మనం యూట్యూబ్ లో ఈ అశ్లీలత కింద వాళ్ళు మళ్ళీ కాపీరైట్ స్ట్రైక్ వేస్తారు కాబట్టి గీసేసాను. చూద్దాం ఇప్పుడు. రక్షిత స్త్రీని ఇతరులు ఎవరైనా బలాత్కరిస్తే వెయ్యి రూపాయల దండన, ఆమె కోరి సంగమించిన వెయ్యి రూపాయల దండన, సాటి బ్రాహ్మణుడే ఈ పనికి పాల్పడిన దండనలో మార్పు లేదు. ఏది డబ్బుల విషయంలో. ఇంతకంటే హీనమైన నేరాల వల్ల బ్రాహ్మణుడికి వధం శిక్ష పడితే, బ్రాహ్మణుడికి గనక మరణ శిక్ష పడితే అతడి తల నున్నగా గొరి గొరగడమే వదలో వధతో సమానమైన శిక్ష. అప్పటి విప్రులు గృహస్థులైన జులపాలు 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 ఉంచుకునేవారు. ఆ రోజుల్లో బ్రాహ్మణులు డబ్బులు జుట్టు ఉంచుకునేవాళ్ళంట. ఒకవేళ బ్రాహ్మణుడు కనుక మరణ శిక్ష వేయాల్సి వస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో గుండు కొరికించడం తప్ప మరణ శిక్ష విధించకూడదు. అతడి తల నున్నగా గొరగడమే వధతో సమానమైన శిక్ష. ఎట్టి పరిస్థితుల్లో మరణ శిక్ష బ్రాహ్మణుడికి లేదండి, గుండు కొరగటం తప్ప ఇంక వేరేది ఏం లేదండి. చూడండి, చూడండి, ఇక్కడ బాగా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలండి. లలిత్ కుమార్, అదేవిధంగా KARUNAKAR SUGUNA, HAMARA PRASAD గారు. చూడండి, manusmriti ఎనిమిదో అధ్యాయం నూట యాభై తొమ్మిది శ్లోకం. సకల పాపములు చేసే బ్రాహ్మణుడు అయినా సరే వధించకూడదు, అతడిని అన్ని విధాల నిర్ధనుని చేసి ఒక్క దెబ్బనైనా కొట్టక, కొట్టడం అనే శిక్షే లేదండి అసలు బ్రాహ్మణుడికి. అక్కడ శూద్రుడికి ఏంటంటే పురుషాంగం కోసి పారేశారు. ఆ ఎలాంటి పాపాలు అతడు చూడండి, సకల పాపాలు చేసే ఏ పాపం చేసినా ఎలాంటి పాపాలు చేసినా సరే బ్రాహ్మణుని వధించకూడదు, ఎట్టి పరిస్థితుల్లో చంపకూడదు. అతనిని అన్ని విధాల నిర్ధరణ చేసి డబ్బులు లాక్కొని అతని దగ్గర ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా కొట్టక కట్టుబట్టతో దేశాన్ని నుంచి వెలగొట్ట, దేశ బహిష్కరణ తప్ప అంతకన్నా పెద్ద శిక్ష బ్రాహ్మణుడికి లేదండి. చూసారా, బ్రాహ్మణుడికి లేదు తప్ప అతను చంపడం కానీ అతన్ని కొట్టడం కానీ చెయ్యకూడదండి. ఇదా శూద్రుల కంటే ఎక్కువ శిక్షలు బ్రాహ్మణులకు ఉన్నాయని మాట్లాడారు. ఆ ఏమాత్రం గ్రంథ పరిజ్ఞానం లేకుండా ఈ విధంగా ప్రజలు మోసం చేస్తున్నారు మీరు. హైందవులు మోసం పోతున్నారు, హైందవులు మోసపోతా ఉన్నారు. ఇలాంటి శిక్షలండి. ఆ ఇంకోటి చూడండి, ఇది manusmriti ఎనిమిదో అధ్యాయం నూట యాభై తొమ్మిదో శ్లోకం, తర్వాత నూట అరవై శ్లోకంలో కనుక చూసి చూడండి. ఈ లోకంలో బ్రాహ్మణ వధ కంటే మించిన గొప్ప అధర్మం ఇంకోటి లేదు, కనుక ప్రభువు బ్రాహ్మణ హత్యను మనసులోనైనా తల తలంచరాదు. చూడండి, manusmriti ఎనిమిదో అధ్యాయం నూట అరవై తొమ్మిదో శ్లోకం, జాగ్రత్తగా వినండి. బ్రాహ్మణుడు ఆ తన దగ్గర పనిచేసేవాడు ధనాన్ని లాక్కోవచ్చు అండి. చూడండి, నిస్స నిస్సంశయంగా బ్రాహ్మణుడు తన సేవకుడి ధనాన్ని ఆశించవచ్చు. కారణం, దాసరికం చేసే వారికి సొంత ధనం ఉండకూడదు. ఈ శూద్రులు అనేవాళ్ళు ఇప్పుడు HAMARA PRASAD గారు, లలిత్ కుమార్ గారు, KARUNAKAR SUGUNA గారు డబ్బులు పోగేసుకోకూడదు. ఏ రోజు డబ్బులు ఆ రోజు సంపాదించుకోవాలి. డబ్బులు పోగేసుకునేది, డబ్బులు సంపాదించుకునేది కేవలం బ్రాహ్మణులు అండి. క్షత్రియులు పై పై వర్ణాల వాళ్ళు మాత్రమే. శూద్రులు అనేవాళ్ళు డబ్బులు సంపాదించుకోకూడదు. దాసరికమే మీ పని. శూద్రుడిగా పుట్టాడని ఖచ్చితంగా పని చేసుకుంటూ వాళ్ళకి సేవ చేయటమే మీ పని. డబ్బులు దాచుకోకూడదు. చూడండి, దాసరికం చేసే వారికి సొంత ధనం ఉండకూడదు. అయితే ఇలా చేయటం చూడండి, బల బల బలిమిన యజమానిగా ఉన్న విప్రుడు తన సేవకుని ధనం తీసుకున్న రాజదండన లేదు. సరే, పనోళ్ళ దగ్గర డబ్బులు లాక్కుంటే ఆ యజమానికి శిక్ష లేదండి. ఇక్కడ జాగ్రత్త, ఇది స్క్రీన్ ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. manusmriti ఎనిమిదో అధ్యాయం నూట డెబ్బై శ్లోకం. గట్టి ప్రయత్నం చేసి అయినా సరే వైశ్యుని చేత సేద్వ సేద్దాన్ని శూద్రుని చేత బ్రాహ్మణ శుశ్రూష పని చేయించాలి. సూ చూడండి, వైశ్యుని చేతనేమో వైశ్యు వైశ్యుడి చేతనేమో సేద్యాన్ని, శూద్రుని చేత బ్రాహ్మణ సృష్టి శుశ్రూష అంటే పని, సేవ చేసుకోవటం అండి, శుశ్రూష చేయించాలి. సకల కర్మల నుండి వీరిని తప్పించడం జరిగితే ఆ శాస్త్రీయ విధానాల ద్వారా ధనం సంపాదించి వీరు లోకాన్ని తలక్రిందులు చేయగల సమర్థులండి. ఒకవేళ శూద్రుల దగ్గర డబ్బులు ఉంటే కనుక వీళ్ళు లోకాన్ని తలది తలకిందులు చేసేస్తారు. శూద్రులు కనుక డబ్బులు ఉంటే వాళ్ళు ఏం ఏమైపోతారంటే వాళ్ళు పెత్తనంగా చేస్తారు కాబట్టి వీళ్ళు ఎంతటికైనా సమర్థులు కాబట్టి శూద్రులు అనేవాడి దగ్గర డబ్బులు ఉండకూడదని చేశారండి. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం ద్వారా ఏమైందంటే శూద్రుడు అనేవాడికి ఉద్యోగాలు రావాలి మెయిన్ గా. అందుకే రిజర్వేషన్ వ్యవస్థ పెట్టింది అందుకనండి. ఉద్యోగాలు వస్తే డబ్బులు సంపాదించుకుంటే వాడు వాడి కాళ్ళ మీద నిలబడితే ఎవరి కింద పతకకుండా ఉంటే వాడు ఖచ్చితంగా అలాగ అభివృద్ధి చెందుతాడు అనేది తీసుకొచ్చాడండి రాజ్యాంగం ద్వారా. కానీ మనుస్మృతి ప్రకారం శూద్రుడు అనేవాడికి ధనం సంపాదించుకోకూడదు, ధనం సంపాదించుకుంటే వాడు తలక్రిందులు చేసేస్తాడు కాబట్టి లోకాన్ని, వాడికి ధనం ఉండకూడదు అనేది మనుస్మృతి చెప్తున్న విషయం అండి. తర్వాత చూడండి మనుస్మృతి ఒకటో అధ్యాయం అరవై రెండో శ్లోకం. ఈ మానవులలో బ్రాహ్మణులు అత్యంత శ్రేష్టములు, బ్రాహ్మణులే అత్యంత శ్రేష్టములు అని చెప్తుంది మనుస్మృతి ఒకటో అధ్యాయం అరవై రెండో శ్లోకం. మనుస్మృతి ఒకటో అధ్యాయం చూడండి అరవై నాలుగో శ్లోకం. బ్రాహ్మణుని జన్మమే ధర్మానికి శాశ్వతమైన నిత్యమైన శరీరము. ఇక్కడ చూడండి మళ్ళీ కర్మతో కర్మ కర్మతో బ్రాహ్మణుడు అయ్యాడండి వాడు, బాగా వేద చదువుకోబట్టి బ్రాహ్మణుడు అయ్యాడండి. శూద్రుడు కూడా చదువుకోమనండి, ఎవరి కోసం చదువుకోవద్దు అన్నాడు. నేను చెప్పా ముందే చెప్పి ఫస్ట్ చూపించా శూద్రుడు విషయంలో శూద్రుడు వేదం చదవకూడదు, వేదం చదవ చదవనప్పుడు శూద్రుడు వేదమే చదవనప్పుడు వేదమే వినకూడదు అన్నప్పుడు ఎలా అవుతాడండి బ్రాహ్మణుడు? సమాధానం చెప్పాలి నాకు. ఇక్కడ చూడండి పుట్టుకతో పుట్టుకతోటే చూడండి, పుట్టుకతోటే నేర్చుకుంటే కాదు, కర్మను బట్టి కాదు. ఇక్కడ చూడండి మనుస్మృతి ఒకటో అధ్యాయం అరవై ఐదో శ్లోకం. జన్మిస్తూనే బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడికి ఇంత ఆధిక్యం ఇవ్వటం కారణం జన్మిస్తూనే బ్రాహ్మణుడు అండి వాడు, పుట్టుకతో బ్రాహ్మణుడు కాబట్టి వాడికి అన్ని వచ్చేస్తున్నాయి చూడండి. మనుస్మృతి ఒకటో అధ్యాయం యాభై రెండో శ్లో యాభై మూడో శ్లోకం. సమస్త జన సంరక్షణార్థం తేజోరూపుడైన బ్రహ్మముఖం నుంచి, భుజాల నుంచి, ఉరువుల నుంచి, పాదాల నుంచి జని జనించిన బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రులకు ఇహపర సాధకములైన ధర్మాలను వేరువేరుగా ఏర్పడ్డాయి. ఇది ఎందుకంటే యా ఎందుకంటే బ్రహ్మ నుండి బ్రహ్మ నుండి బ్రహ్మ నాలుగు తల నుండి బ్రహ్మ బ్రహ్మ తల నుండి బ్రాహ్మణులు, బ్రహ్మ భుజముల నుండి క్షత్రియులు, వైశ్యులు, కాళ్ళ నుండి శూద్రులు వచ్చారు కదా. వీళ్ళు పుట్టుకతోనండి. నేను అంటాను వీళ్ళు ఏ కర్మ చేశారని ముందు పుట్టుకతో పుట్టించారండి ఇలాగా. వీళ్ళు అంటారు గత జన్మల కర్మలు బట్టి వాళ్ళు ఇలా పుట్టారండి అని కూడా చెప్తారు. ఇప్పుడు కౌంటర్ రేట్ వచ్చేస్తారు మనకి. నేను అంటారు మరి మొట్టమొదటి సారి పుట్టినప్పుడు బ్రాహ్మణుడు పుట్టినటువంటి బ్రా బ్రాహ్మణుడు ఏ కర్మ చేసి పుట్టాడు అని సమాధానం చెప్పాలి. పుట్టుకతోనే వస్తుందండి అని చెప్తుంటుంటే ఇక్కడ కర్మలు బట్టి అంటారు. మీరు వేదాలు చదవకూడదు శూద్రులు బాబు అని చెప్తుంటుంటే మరి కర్మలు బట్టి ఎలా అయిపోతారు మీరు బ్రాహ్మణులు? చూడండి మనుస్మృతి ఒకటో అధ్యాయం యాభై ఏడో శ్లోకం. పై మూడు జాతుల వారికి, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకి పై మూడు జాతుల వారికి ఆయా విధి వివా విహిత కర్మలలో గుణ దోషాలు ఎంచక, వాళ్ళు ఏం తప్పు చేసినా అదే చేసినా ఏది చేసినా పట్టించుకోకుండా శుశ్రూష చేయటమే శూద్రుల పని. చూడండి శూద్రులకు విధించిన ధర్మం ఒకటే. వాళ్ళ మంచి చెడ్ల గురించి, వాళ్ళ బాగోగుల గురించి, వాళ్ళు బాగున్నారా లేదా, వాళ్ళు మంచిగా జీవించారు ఎన్ని అనవసరం రా బాబు నీకు. శూద్రుడు అనేవాడు నువ్వు పుట్టావు కదా, నువ్వు వాళ్ళు కేవలం శుశ్రూష చేసుకోవటమే, వాళ్ళ సేవ చేసుకోవడమే రా బాబు నీ పని, ఇంక వేరే పని లేదురా అని చెప్పింది మనుస్మృతి. కాబట్టి ఏమాత్రం గ్రంథ పరిజ్ఞానం లేక మనుస్మృతి చదవక ప్రజల్ని మభ్య పెట్టడం, హిందువులు మోసం చేయటం కోసం శూద్రుడి కంటే బ్రాహ్మణుడికే ఎక్కువ శిక్ష అండి మనుస్మృతులు అని చెప్పారండి. మళ్ళీ ఒకసారి ప్లే చేసేసి ముగించేద్దామండి వీడియో.
ఇందులో మనుధర్మశాస్త్రం విషయం తీసుకుందాం కాసేపు. మనుధర్మశాస్త్రంలో తప్పు చేసిన బ్రాహ్మణుడికి, క్షత్రియుడికి, వైశ్యుడికి, శూద్రుడికి అందరికీ శిక్షలు ఉన్నాయిగా. కానీ శూద్రుడికి వేసే శిక్షలు ఎక్కువ శిక్షలు బ్రాహ్మణులకు ఉన్నాయి ఇంకా చెప్పాలంటే.
ఎక్కువ శిక్షలు వాళ్ళకు
కానీ శూద్రుడికి వేసే శిక్షలు ఎక్కువ శిక్షలు బ్రాహ్మణులకు ఉన్నాయి ఇంకా చెప్పాలంటే.
ఎక్కువ శిక్షలు వాళ్ళకు
కానీ శూద్రుడికి వేసే శిక్షలు ఎక్కువ శిక్షలు బ్రాహ్మణులకు ఉన్నాయి ఇంకా చెప్పాలంటే.
ఎక్కువ శిక్షలు వాళ్ళకు.
కానీ శూద్రుడికి పడే శిక్షలను మాత్రమే బూచ బూచిలాగా ఒక భూతద్దంలో చూపిస్తా ఓ అడవి చేసేస్తా ఉంటారు.
కాబట్టి ఏమైనా సిగ్గు శరం మానవ అభిమానం ఉంటే ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలండి. ఎన్నాళ్ళు మభ్య పెడతారు? అసలు బ్రాహ్మణుడు కొట్టడానికి కూడా వీలు లేదు అని మనుస్మృతి చెప్తా ఉంటే, ఒక పక్క శూద్రుడికి తప్పు చేస్తాడు, అంగం కోసేస్తారు, పెదవులు కోసేస్తారు, పిరుదులు కోసేస్తారు, అన్నీ చేసేస్తారు. కానీ బ్రాహ్మణుడు కొట్టడం కూడా కుదరదు. ఎట్టి పాపాలు ఎన్ని పాపాలు చేసినా సరే బ్రా అని ఎన్ని పాపాలు చేసినా సరే బ్రాహ్మణుడు కొట్టడానికి వీలు లేదని మనుస్మృతి చెప్తా ఉంటే, బ్రాహ్మణుడి కంటే శూద్రుడి కంటే ఎక్కువ శిక్షలు బ్రాహ్మణుడు కొన్ని చెప్తా ఉన్నారు. అది వీళ్ళ జ్ఞానం అండి. అటు వీళ్ళు చూసి మోసపోదు, వీళ్ళు చెప్పేదంత నిజం కాదు. అది అదే ఒకసారి మనుస్మృతి ప్రామాణికం కాదని మాట్లాడతారు కొంతమంది వచ్చి. మనుస్మృతి వేద ప్రమాణం అని మనుస్మృతి మనువు చెప్తా ఉన్నాడు. ఇదే విషయాలు మిగతా మిగతా గ్రంథాల్లో లేవా ఉన్నవా అనేది కూడా మా వీడియోలు చూస్తే మీకు అర్థమైపోద్దండి. అక్కడ జయ విజయాల కథలు కూడా అక్కడ బ్రాహ్మణులు వస్తే వాళ్ళని అడ్డుకున్నందుకు వాళ్ళకి శాపాలు పొందుకుంటారు. ఈ రావణాసురుడు ఏమవుతాడు, ఎవరైతే ఉన్నారో రావణాసురుడైనా శిశుపాడైనా వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా అక్కడ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తేనే వాళ్ళు మా బ్రాహ్మణుడి బ్రాహ్మణుని ఆపుతావా, కనపట్లేదా మేము బ్రాహ్మణులు ఆపుతా సీన్ నీకు అని చెప్పి అక్కడ వాళ్ళని శపిస్తారండి. వాళ్ళ మీద కోపగించుకుంటాడు. అప్పుడు విష్ణు వచ్చి వాళ్ళని శపిస్తాడు. బ్రాహ్మ అక్కడ కూడా బ్రాహ్మణుల యొక్క ఆ పాదధూళి ఆ బ్రాహ్మణులే మన నాకు ముఖ్యము కాన్సెప్ట్ అంతా వస్తుంది. మనం మన వీడియోలు ఫాలో అవుతే మీకు ఐడియా వస్తుంది. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, అవసరమైతే సేమ్ మన పైన కూడా ట్యాగ్ చేస్తాను, మీకు వస్తుంది I I I ట్యాగ్లో కూడా. కాబట్టి మిత్రులారా ఇది విషయం అండి. ఒక చిన్న వీడియో నాకు సాయంత్రం వీలు పడవక వీలు పడక మధ్యాహ్నం చేస్తున్నాను. కాబట్టి వీడియోని చూసిన వాడు ఖచ్చితంగా లైక్ చేయడం మరవద్దు. లైక్ చేసి వీడియో ప్రమోట్ చేయండి. లైక్ చేయడం ద్వారా పోయింది ఏమి ఉండదు. లైక్ చేయడం ద్వారా ఏమవుతుంది, వీడియో ప్రమోట్లోకి వెళ్తుంది, ఛానల్ సెక్యూరిటీ బిల్ ప్రమోట్లోకి వెళ్తుంది. లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయం మంచిగా కామెంట్స్ చేయడం ద్వారా కూడా వీడియో ప్రమోట్స్లోకి వెళ్తుంది. ఇలా చాలా ఉంటుందండి. కాబట్టి కామెంట్ చేయండి, మంచి కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సత్యాన్ని తెలియజేయండి. వాళ్ళ అసత్యాన్ని వేలల్లో వాళ్ళు తీసుకుని వెళ్తున్నప్పుడు సత్యాన్ని కూడా వేలల్లో తీసుకుని వెళ్ళాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఇది విషయం అండి. అందరికీ వందనాలు, thank you అండి. హైందవులు ప్రత్యేకించి బాధ పెట్టాలని కాదు, ఆలోచన చేయండి. ఎక్కడ సమానత్వం ఉంది, ఎక్కడ పరిశుద్ధత ఉంది అనే విషయాలు ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. చనిపోయిన తర్వాత మరొక అవకాశం ఉండదు. దయచేసి ముందే నిర్ణయం తీసుకుంటారని నేను ప్రత్యేకించి మిమ్మల్ని బతిమలాడుకుంటున్నాను. Thank you అండి, అందరికీ వందనాలు. Praise lord.
తర్వాత మాట చెప్పాలి ఇక్కడ వీడియోలో, మళ్ళీ తర్వాత కట్ చేసి పెట్టడం మళ్ళీ పెద్దలు ఎంత అయిపోద్ది. రాముడు ఏడ్చుకుంటూ అయినా సరే తన భార్య కోసం వెళ్ళాడు కదా అని యేసుక్రీస్తుని దూషించారు ఒక సందర్భంలో. ఇక్కడ తర్వాత వీడియో వీడియో వేరే వీడియో చేద్దాం అనుకున్నా, సరే ఒక మాట చెప్తాను, ముగిస్తాను. ఏ యేసుక్రీస్తు వారు కూడా బాధపడ్డారు, యేసుక్రీస్తు వారు కూడా బాధపడ్డారు. రాముడిని యేసుక్రీస్తుని పోల్చారు చెప్తున్నా. యేసుక్రీస్తుని అస యేసుక్రీస్తుని ఏదో చేతకాని వాళ్ళలాగా చేశారు వాళ్ళ వీడియోలో. అరే బాబు, మీకు అసలు BIBLE చదివారా బాబు, మీకు అసలు BIBLE మీరు కనీసం చదివారా, మీకు ఎందుకురా మనస్సాక్షి చంపుకొని అలా బతుకుతున్నారు మీరు? యేసుక్రీస్తు వారు ఒక క్షణంలో ఆయన మనిషిగా ఉన్నాడు కాబట్టి, ఆయన పరిపూర్ణ మానవుడిగా ఉన్నాడు కాబట్టి ఆ సిలువ మరణాన్ని ఉద్దేశించి ఆయన చాలా బాధపడ్డాడు. అయినప్పుడు కూడా తండ్రి చిత్తమే నా తండ్రి చిత్తమే సిద్ధించను గాక, నీ చిత్తం ఇదైతే కనుక ఓకే, దానికి అంగీకారం అని ఆయన ఆ యొక్క పాత్రను తీసుకున్నట్టుగా ఉంటుంది, ఆయన మరణానికి సిద్ధపడినట్టుగా ఉంటుంది. కాబట్టి అంత బాధనైనా సరే దిగమింగుకొని యేసుక్రీస్తు వారు లోకరక్షణ కోసం, పాపం పాపముల యొక్క రక్షణ కోసం ఆయన సిలువ యాగం చేశాడు, సిలువ బలియాగం చేశాడు, సిలువ త్యాగం చేశాడు. అంతేకాని ఆయన కూడా జయించాడు, సిద్ధపడ్డాడు. అంతే తప్ప మీరు కించపరచాల్సిన అవసరం లేదు. ఈ వీళ్ళ మాటలు నమ్మకండి, వీళ్ళు అబద్ధం చెప్పడం కోసం దేనికైనా దిగజారుతారు. ఎక్కువ ఫాలో అయ్యింది కదా అని వాళ్ళు ఏం చెప్పినా మీరు ఏం చెప్పినా నమ్ముతారని, వాళ్ళు ఏం చెప్పినా నమ్మే హైందవులు ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు. సత్యం మనం చెప్దాం. అందరికీ వందనాలు. Thank you అండి.